అండి అందరికీ. ఇక్కడ 4 in 1 frock అయితే స్టిచ్ చేస్తున్నాను కదా. మీరు ఎంతమంది అయితే ఈ ఫైనల్ లుక్ కోసం వెయిట్ చేస్తున్నారో మీకన్నా ఎక్కువగా మీకు చూపించాలి అని నేను ఎదురు చూస్తున్నాను. ఈ మొత్తము కొంచెం చేత్తో చేసే వర్క్ ఉందన్నమాట. నిన్న ఇదంతా సరే మార్నింగే లేసి మొత్తం కంప్లీట్ చేసేద్దాము అని పొద్దున్నే లేసి కూర్చొని నేను ఇది చేస్తుంటే సూది ఇరిగిపోయిందండి. ఇంకా చూడండి, ఇప్పుడు మనకి అంత ఖరీదైన మిషన్ ఉన్నా, ఒక 25,000 ఖరీదు చేసే మిషన్ ఉన్నా దాంతో మనకి పని అవ్వదు. ఒక రూపాయి సూదితోనే మనకి పని అవుతుంది. ఒక్కొక్క పనికి ఒక్కొక్కటి కంపల్సరిగా దాంతోనే అవుతుంది. నిజమే కదండి. ఇప్పుడు ఆ మిషన్ చేయలేని పని ఈ సూది చేస్తుంది. నిజంగా ఏ మనిషితో ఏ మనిషికి అవసరం పడుతుందో చెప్పలేం. అందుకే ఎవరిని తక్కువగా చూడొద్దు, ప్రతి మనిషిని మనం రెస్పెక్ట్తో చూడాలి. ఎందుకంటే ఎవరి అవసరం ఎవరికి ఎప్పుడు వస్తుందో చెప్పలేం. వీళ్ళే కదా, వీళ్ళది ఎంత, వీళ్ళతో నాకేంటని అనుకోవద్దు. ఇక్కడ చూడండి నా పరిస్థితి, సూదితో పని ఆగిపోయిందండి నాకు ఇప్పుడు.